చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక, చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక, ఎంచక్కని వేడుక, ఎంతో చక్కని వేడుక. అమ్మానాన్నల ప్రేమకు అనురాగ మాలిక, ఆనంద దీపిక కళ్యాణ వేదిక. చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక. మమతానురాగాలు విరబూసిన వేదిక, వాత్సల్య మధురిమలు కలబోసిన దీపిక. మమతానురాగాలు విరబూసిన వేదిక, వాత్సల్య మధురిమలు కలబోసిన దీపిక. కళ్యాణ శుభవేళలో శృతి స్వరముల వీచిక, అమ్మానాన్నల పరిణయ ఆనంద డోలిక. అమ్మానాన్నల పరిణయ ఆనంద డోలిక. చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక. చిరునగవుల మోమున పున్నమి వెన్నెల దీపిక, ఇరువురి కన్నుల వాకిట తొలి పలుకుల పీఠిక. చిరునగవుల మోమున పున్నమి వెన్నెల దీపిక, ఇరువురి కన్నుల వాకిట తొలి పలుకుల పీఠిక. పాణిగ్రహణపు గడియలో పరమాత్ముని జ్యోతిక, అమ్మానాన్నల వేల్పుల కళ్యాణపు డోలిక. అమ్మానాన్నల వేల్పుల కళ్యాణపు డోలిక. చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక. చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక, ఎంచక్కని వేడుక, ఎంతో చక్కని వేడుక. అమ్మానాన్నల ప్రేమకు అనురాగ మాలిక, ఆనంద దీపిక కళ్యాణ వేదిక. చక్కని మన వేదికపై ఎంచక్కని వేడుక.